బోనాల పండుగకు మా ఇల్లు సిద్ధమవుతుంది. మా ఇంటి ఎల్లక్క, మా ఇంటి ఆడపడుచు, మా ఇంటి ఆడపడుచు మా ఇంటి ఎల్లమ్మని ముస్తాబు చేయడం జరుగుతుంది. ఇంటి బోనాలు, మా ఇంట్లో వంటకాలు స్టార్ట్ అవుతున్నాయి. వంటకాలు, బోనాల పండుగకు అన్ని వంటకాలు స్టార్ట్ అవుతున్నాయి. మా ఇంటి బోనాలు పూజిస్తుర్రు. బోనాల పండుగ స్టార్ట్ అయింది. బోనాలు ఇప్పుడే ఎల్లమ్మ కాడికి స్టార్ట్ అయినాయి. చిన్న వంగిరా అక్క. మా ఇంటి ఎల్లమ్మ దగ్గరికి బోనాలు స్టార్ట్ అయినాయి. దా. కొంచెం బెండుగా అక్క. ఎల్లమ్మ తల్లి కొలువై ఉన్నారు. ఫస్ట్ బోనం చెల్లించడం జరుగుతుంది. బెల్లానికి దేవునికి, అమ్మకు బోనం సమర్పించడం జరుగుతుంది. బెల్లం శాఖలు సమర్పించడం జరుగుతుంది. బెల్లం శాఖ ఎల్లమ్మ తల్లికి, మా ఎల్లక్కకు, ఇంటి ఎల్లమ్మకు బోనం సమర్పించిన మా తల్లికి, మల్లన్న ఎల్లమ్మ. దుర్గమ్మ తల్లికి బియ్యం పోయడం జరుగుతుంది. దుర్గమ్మ తల్లికి బియ్యం పోయడానికి ఆటోలో బయలుదేరినాం. ఇక్కడ నుంచి 10 కిలోమీటర్లు ఉంటుంది. మా వదిన వాళ్ళు, మేము దుర్గమ్మకు బోనాలు పోయడానికి పోతున్నాం. Start to Durgamma. బియ్యం పోయడానికి, చీర సారే సమర్పించడానికి బయలుదేరినాం. ఇక్కడ నుంచి 10 కిలో. ఇదే నెక్స్ట్ వెంకటేశ్వర స్వామి గుట్ట. నెక్స్ట్ వీడియో ఖచ్చితంగా వస్తుంది ఇదే వీడియో. దుర్గమ్మ కాడికి బయలుదేరినాం, వర్షం స్టార్ట్ అయింది. దుర్గమ్మ తల్లి, వర్షం రాకుండా.
చూడమ్మా. మొత్తానికి గుడి దగ్గరికి రావడం జరిగింది. నెక్స్ట్ జరిగేది మొత్తం వీడియో తీసి చూపెడతా చూడండి. ఇదే మేము ఎప్పుడు బోనాలు బియ్యం పోసే, బియ్యం బోనాలు సమర్పించే గుడి. మాకు ఇష్టదైవం మా దుర్గమ్మ తల్లి గుడి. Let's video మొత్తం తీసి చూపెడతా. బియ్యం పోసేది, అన్ని చేసేది, చీర సారె సమర్పించేది అని తీసి చూపెడతా చూడండి. ఇదే ఆ గుడి, బాగుంటుంది. ఇగో మా పిల్లలు ఫుల్ ఎంజాయ్ చేస్తారు చూడండి. రేణుకా ఎల్లమ్మ గుడి, దుర్గమ్మ గుడి, ఆంజనేయ స్వామి గుడి, టెంపుల్ అది బాగుంటుంది, సూపర్ ఉంటుంది ఇక్కడ గుడి. ఫస్ట్ రేణుకా ఎల్లమ్మకు చీర సారె సమర్పిస్తాం చూడండి. సో షార్ట్ ఇంకేంటంటే గుడికి తాళము వేసిపోయిర్రు, వాళ్ళు లేరు ఇక్కడ. రేణుకా ఎల్లమ్మ తల్లి చూపెడతా చూడండి ఎంత బాగుంటుంది మా తల్లి. మేము మొక్కితే వరాలు ఇచ్చే తల్లి రేణుకా ఎల్లమ్మ తల్లి. మా వాళ్ళు చీర సారె తయారు చేస్తారు, అన్ని బియ్యాలు.
అప్పుడు వచ్చినాం కదా మనం.
చీర సారె సమర్పించడం జరుగుతుంది. రేణుకా ఎల్లమ్మకు బియ్యం పోయడం. మా అత్తమ్మ బియ్యం పోస్తుంది. పోయి.
రేఖ, నీ కొంగు చెక్కలన్నా చెక్కు నేను. అట్లా చెక్కు. ఇంకొకరికి ఉండాలి. అరే, ఆలే పో, నా ఎక్కువ.
తల్లికి మా వదినే మాయి వడి బియ్యం సమర్పించడం జరుగుతుంది. ఎందుకంటే అలా వాళ్ళు గుడికి తాళం వేసుకొని వెళ్ళిపోయారు, లేరు. అలా హోల్డ్ చేసి అంత మూటగట్టి ఆడ కట్టి పెడతాం. వాళ్ళు తర్వాత వచ్చిన తర్వాత వాళ్ళే తీసుకుంటారు. మొత్తానికి రేణుకా ఎల్లమ్మ తల్లికి సంపూర్ణంగా వడి బియ్యం కంప్లీట్ అయినాయి. కంప్లీట్ అయినాయి, ఆడ కట్టి వెళ్ళిపోతాం. ఇప్పుడు దుర్గమ్మ తల్లికి వడి బియ్యం పోయడానికి గుడిలోకి వెళ్తున్నాం. ఇక్కడ దుర్గమ్మ కాడ మూడు ప్రదక్షిణలు చేస్తాం. మా పిల్లలు చూడండి ఎంత సరదాగా, ఎంత ఉత్సాహంగా. ఇష్టదైవం దుర్గమ్మ తల్లి. తాళం వేసారు ఫ్రెండ్స్ ఇక్కడ కూడా. వాళ్ళు రమ్మంటే వాళ్ళు లేరు, లేరు, ఇక్కడ ఊరికి వెళ్ళారట మా వాళ్ళు. ఇక్కడ మళ్ళీ దుర్గమ్మ తల్లికి వడిబియ్యం సమర్పించడానికి మళ్ళీ అన్ని సిద్ధం చేస్తున్నారు. మా దుర్గమ్మ తల్లికి వడిబియ్యం సమర్పించడానికి గుళ్ళోకి వచ్చాం. పోతురాజు గారు పిడారి మహేష్ బియ్యం, వడి బియ్యం అన్ని రెడీ చేస్తారు. బియ్యం ఎంతసేపు కలిపిరు, కలిపి.
ఒరేక రావే.
భవానీ, అక్కడ పెట్టే ఐటమ్స్ అన్ని ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేయవా? చెప్పు, ఏమేమి పెడతారా గట్టిగా చెప్పు.
రేఖరా.
అంతేనా? గాజులు ఇట్లా పెడతారా ఇంకా ఏమన్నా?
గాజులు, నిమ్మకాయ.
ఇయేనా దేవుని శారే పోస్తున్నాం. మా వదినే పోస్తుంది పసుపు కుంకుమలు వేసి. ఇప్పుడు మా అత్తమ్మ పోస్తుంది దేవునికి వడి బియ్యం.
చెప్తున్నావు మమ్మీని డాడీని అందరినీ స్టైల్ కొడుతున్నావు, ఓవర్ చేస్తున్నావు, ఈ మాటలు అనాలే చెప్తున్నావు.
సరే, పైసలు వేసినావా?
మా అక్క దేవునికి పండు సమర్పిస్తుంది, అరటిపండు.
మీరే స్పెషల్.
అయ్యా, అమ్మమ్మ నాకు కొనుక్కొచ్చింది కదా.
నీకు కొనుక్కొచ్చింది. మరి అవన్నీ ఇచ్చేయి నాయనా.
ఏంది?
నీకు బాగానే కదా?
ఆహా, మొన్న అమ్మగారు తీసుకునేటప్పుడు నాకు తెచ్చిచ్చింది.
కొట్టు సార్. కొబ్బరికాయ పగిలిపోగాలి సార్, గట్టి కొట్టు. కొబ్బరికాయ అసలు ఫన్నీ థింగ్ ఏంటంటే ఇప్పుడు కొబ్బరికాయ చూడండి, మావాడు కొబ్బరికాయ కొడతాడు ఇక. ఓ దేవుడా, దుర్గమ్మ తల్లి, క్షమించు తల్లి. కొట్టు, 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 కొట్టు దేవత, పలగాలి ఇయ్యాల. తల్లికి బియ్యం సమర్పిస్తున్నాం. బియ్యం పోయడం అయిపోయింది. మూట కట్టి తల్లికి యథావిధిగా మళ్ళీ బియ్యాన్ని సమర్పిస్తాం.
అయ్యా, అరటిపండు.
ఎందుకంటే గుడి తలుపులు తీయలేదు. గుడి తలుపులు తీస్తే తల్లికి లోపల పోసేవాళ్ళం. గుడి తలుపులు తీయలేదు కాబట్టి ఇక్కడ పోసి తల్లికి యథావిధిగా ఇక్కడ సమర్పిస్తాం. ఆ తల్లిని సాక్షాత్తుగా చూడండి, బాగుంటుంది మా అమ్మ. ఈ ఎల్లమ్మ తల్లి గుడి, దుర్గమ్మ తల్లి గుడి పక్కమటే శివుడు, పార్వతి, ఆంజనేయ స్వామి ఉంటాడు. బాగుంటుంది ఇక్కడ. మా శివయ్య తండ్రి, మా తల్లి. జై శ్రీరామ్, జై శ్రీరామ్ తండ్రి. జై శ్రీరామ్. బాగుంటుంది రోడ్డు.